అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే రైతన్నులు ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఇప్పటికే రైతులు చాలామంది కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ పని కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కనుక మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్, అలాగే మనకు మరొక పథకం ద్వారా కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా మీ ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది. అది కూడా ఈ తేదీ నుంచి. మీకు వివరాలని కూడా పూర్తి సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ అయితే నేను తెలియజేశాను రైతులకు సంబంధించి. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మీరు కనుక తెలుసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని అప్డేట్స్ వచ్చినా కానీ రైతుల్లో మనకు కొన్ని కొన్ని చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ కానటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి ఆ పరిస్థితి మనకు రాకూడదు. ఖచ్చితంగా మనకి యొక్క డబ్బులు రావాలి కనుక అనుకుంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఆ రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఎవరికి యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఎవరికి యొక్క పథకాల ద్వారా డబ్బులు రావనే విషయాన్ని మనకు ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. ఆ వివరాలు ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్నైనా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని చెప్పే ఆప్షన్ని ఆన్ చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో ఆ రైతుల సంక్షేమానికి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులకు అన్ని విధాలుగా కూడా సాయం చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొస్తూ దాని ప్రకారం రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి భారీ వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం అయితే ఉంది. మరి తీవ్రంగా నష్టపోయినటువంటి రైతులకు కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని అయితే మనకు చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదు లోపు ఎవరైతే మీరు వేసినటువంటి పంటను నమోదు చేసుకున్నారో, అంటే ఈ పంట నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ ప్రకృతి వైపరీత్యాలు, అంటే ఇప్పుడు వర్షం ఎక్కువగా వస్తుంది, వర్షం వల్ల పంట ఏదైనా నష్టపోతే కనుక నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం నుంచి మీకు అందించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా అనేక రకాలుగా మనకు ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి రెడీగా ఉండండి. మరి దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అతి ముఖ్యమైనటువంటి పథకం annadata sukibhava అనమాట. అంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకి ఈ యొక్క పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు అనమాట. మరి ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నది ఏంటంటే annadata sukibhava పథకము అంటేనే పీఎం కిసాన్ డబ్బులు కూడా అంటే ఇరవై వేలు వస్తాయి కదా మాకు అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే annadata sukibhava వేరు, అలాగే పీఎం కిసాన్ వేరు, రెండు వేరు వేరు అనమాట. కాబట్టి annadata sukibhava పథకం ద్వారా మరొకసారి ఏపీ ప్రభుత్వం ఈ రెండో విడత కింద ఐదు వేల రూపాయలు ఇస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కలిపితే ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే annadata sukibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది ఆగస్టు రెండో తారీఖున. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ ద్వారా మనకు ఇరవయో విడత ఐదు రెండు వేల రూపాయలనైతే ఇచ్చింది. రెండు కలిపి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏడు వేల రూపాయలు అయితే జమ అయిపోవడం జరిగింది. ఇక రెండో విడతకు సంబంధించిన అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఒకేసారి ఈ రెండు పథకాల ద్వారా అంటే annadata sukibhava పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava డబ్బులు మీకు రావాలి అని అనుకుంటే మీరు annadata sukibhava పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఎవరైనా సరే కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ గతంలో ఏదైనా సాంకేతిక కారణాలుండి మీరు కనుక ఈ యొక్క annadata sukibhava పథకానికి అప్లై చేసుకోలేకపోయింటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava పథకం ద్వారా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇందులో తొలి విడతలో మనకు ఐదు వేల రూపాయలు, ఇక రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలనైతే ఇస్తుందన్నమాట. మరి ఇప్పటికే ఆల్రెడీ గత ఆగస్టు నెలలో మనకు తొలి విడత ఐదు వేల రూపాయలనైతే ఇచ్చేసింది. మరి ఇక రెండో విడత ఐదు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి అప్లై కనుక చేసుకోకుండా ఉంటే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account సహాయము, అలాగే అంటే bank account xerox, phone number సహాయంతో మీరు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మీ వివరాలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో చోటు కల్పిస్తుంది. అంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు, అంటే మీ వెబ్ల్యాండ్లో మీ భూమి ఏదైతే ఉందో ఆ భూమికి సంబంధించినటువంటి ఖాతా నెంబర్కు మనకు ఈ యొక్క భూమి లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కొత్త వారు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ యొక్క మనకు ఐదు వేల రూపాయలు రెండో విడత కింద రావాలి అంటే. అలాగే మనకి ఇక్కడ రెండవ పథకంగా చూసుకుంటే పిఎం కిసాన్ అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో డబ్బులు ఇస్తుంది, ఆరు వేల రూపాయలను ఇస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను ఇస్తుంది. మరి ఇందులో భాగంగానే తొలి విడతలో మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి ఇరవై విడత కింద, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై విడత తొలి విడత అనమాట. ఆల్రెడీ ఆగస్టు నెలలో మనకు మోదీ గారు ఈ యొక్క రెండు వేల రూపాయలనైతే ఆల్రెడీ విడుదల చేశారు. ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించిన రెండో విడత పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలను మరొకసారి మీ ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి అంటే ఈ Annadata Sukhibhava separate, P M Kisan separate అనమాట. మరి ఈ యొక్క పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మీ యొక్క వివరాలను పరిశీలించి మనకు మీ యొక్క ఆన్లైన్లో మీ డేటా ఏదైతే ఉందో, అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ అయిందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పిఎం కిసాన్ పథకంలో చోటైతే కల్పించడం జరుగుతుందన్నమాట. ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద మీరు రెండు వేల రూపాయలు అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత అన్నదాత సుఖీభవ జాబితాలో మీరు పేరు చెక్ చేసుకోవాలి. ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు Now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేసి కింద క్యాప్చా వస్తుంది. ఎటువంటి ఓటీపీలు ఏమి ఎంటర్ చేయాల్సిన పని లేదు. ఆ కింద క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చా పైన క్లిక్ చేసి మీ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా చెక్ చేసుకునే చెక్ చేసుకోండి, మనకి డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఈ రెండో విడత ఐదు వేల రూపాయలు మరొకసారి రావాలంటే మీరు జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ జాబితాలో. ఇక రెండోది పిఎం కిసాన్ జాబితాలో. మరి పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందో లేదో తెలుసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా మీరు కనుక చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మరొకసారి రెండో విడత కింద ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఇవి రెండు కూడా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఈ రెండు పనులు కనుక చేసుకోకపోతే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు రాదు, అలాగే పిఎం కిసాన్ డబ్బులు కూడా రాదు. మరి ఏం చేయాలి? మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకోవాలి. నేను గత ఎన్ని వీడియోలు చేశానో అన్ని వీడియోల్లో కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రంలో రైతు సేవా కేంద్రం ద్వారా లేదా మీ సేవ ద్వారా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే మీకు ఈకేవైసీ చేస్తారనమాట. అంటే వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు కూడా రావన్నమాట. మరి వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో దాని ప్రకారం మీరు మీ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలని మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా నవంబర్ నెల మొదటి వారం నుంచి మరొకసారి మీకు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రెండు వేరువేరు పథకాలు కాబట్టి ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.